ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా రెగ్యులర్గా వర్క్ చేస్తూ మేము వాళ్ళ ఎదుటి ఎదుటి వాళ్ళకంటే మేము తక్కువ అని చెప్పి ఎప్పుడు యూత్ని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు వర్క్ చేశారు. ఒకసారి గట్టి క్లాప్స్ అంటారు అందరికీ. రండి, అందరు రండి, కొంత ముందుకు రండి. గ్రూప్ ఫోటో కావాలంటే ముందుకు రావాలి కొందరు.
రిసెప్షన్లో రెండు వేల పన్నెండు నుంచి ఈ టీం వర్క్ చేస్తుందండి. ఈరోజు కొత్తగా రాలేదు. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ, చాలా ఓపిక్గా అడిగిన వాటికి సమాధానాలు చెప్తూ చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు. ఈ టీం అందరికి ఒకసారి big claps.
Thank you very much. Thank you.